నేను ఒప్పుకో మీరు ఇమీడియట్ తీసేయాలి తెల్లదట్ల ఎవరు ధరిస్తారు తెల్లబెట్ల ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓన్ ఇంక మొహాన్ బొట్టన పెట్టున్నారు మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో ధర ఏం జరిగిందో అది పాటించే ఋషిశ్వలు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత తర్వాత ఇదంత సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు మీరు తప్పగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బుగానే వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకి వచ్చగా యాచకులు బోలు మంది ఉన్నారు ఇబ్బందులు పండున్నారు మేమే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్బాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్బాటాల కోసం సమాజితం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండమ్మా

మీ యొక్క ధ్యాగ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది మీది అంటే క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైండు కరెక్ట్ కాదు కదా మీరు ఇది చేస్తారు మీకు సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ్మి ప్రమాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోనీ లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమీ వేధ ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు ధన్యవాదాలు ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ శివల డివియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లో వెళ్తున్నాం పట్టణాల్లో ప్రజల్లో లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం చేసి ఎటువంటి తెలియకుండా నారాయణ ఒకటో పెడతారు చూడు బయట పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళం విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది క్వాలిఫైడ్స్ అందరూ నేను రాలేస్తాను పిలిచే ప్లేట్ ఇక్కడ పంపించాను అవతల పారేసా నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్ చదువుకున్నా మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్ర బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహ ఆరాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పడలేదా కలియు ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడులో పరమాత్మనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం పెంచుకుంటారు డాటర్ చదివి మీ డాటర్ చదివారు మీ ఇష్టమైందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదు మీ తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు నుంచి పక్క విధానం వచ్చారు పక్క ఇంట్లో తయారయ్యింది మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దీనిని ఒక ప్రమాణం ఉండాలి అంటున్నారు ఇప్పుడు మేము ఏం మాట్లాడుతుంది స్వామి ఏదైనా మాట్లాడాలనుకుంటే ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకుంటే ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఎన్ని ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు మేము హాని చేయదు కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందువల్ల బోర్డు మాత్రం తీసేయండి నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉన్నారు ఉంచుకోండి బోటు మాత్రం బోటు మాత్రం ఎన్నో గవనిస్తారా ఉండమ్మా ఈ ఎందుకు పెడుతున్నారంటే అట్రాక్ట్ చేయడానికి ఉంటారా హైందవ సంప్రదాయం దేవత వార్తలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవులు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు ఆల్రెడీ మాట ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు

మీ ఆస్తు నుండి మాకు ఇచ్చేయండి ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది వేసు బొమ్మలు ఏంటమ్మా ఇప్పుడు ఈ ప్లేస్ లో నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు ఆలు పెట్టండి రెండు రోజులు మా వాళ్ళు ఉంటారు చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు చేస్తాం ప్రకారం బొమ్మలు ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు